డేగల అప్పలరాజు, AITUC Vizianagaram జిల్లా కార్యదర్శి. ఈరోజు మధ్యాహ్న భోజన నిర్వాహకుల సమస్య మీద గౌరవనీయులైనటువంటి విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారికి మధ్యాహ్న భోజన నిర్వాహకులు అందరూ కలిపి పోస్ట్ కార్డులు అనేవి వేయడం జరుగుతుంది. ప్రధానంగా గత 20 ఏళ్ళు పైన ఈరోజు మధ్యాహ్న భోజన నిర్వహణ విధులు నిర్వహిస్తున్నారు. వీరికి గత టీడీపీ ప్రభుత్వం ఆ రోజుల్లో 3000 రూపాయలు వేతనం నిర్ణయించారు, గౌరవ వేతనం. కానీ గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం ఒక్క పైసా కూడా జీతం పెంచలేదు. ఇప్పుడు మరలా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి నారా లోకేష్ గారు దయ ఉంచి మేము 100 రూపాయలతోటి మేము బతకలేకపోతున్నాం, కనీసం మాకు జీతం పెంచండి, అలాగే ధరల పెరుగుదలకు అనుగుణంగా మెనూ రేట్లు పెంచండి అనేసి కూడా నారా లోకేష్ గారికి AITUC తరఫున మధ్యాహ్న భోజన నిర్వాహకులందరూ కూడా పోస్ట్ కార్డులు అనేవి వేయడం జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా మా శక్తి మేరకు నారా లోకేష్ గారికి ఈ ఉత్తరాల ద్వారా కూడా మా సమస్యను తెలియజేస్తున్నాం కూడా తెలియజేస్తాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.